ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
లెసన్ నెంబర్ 36 ఆస్ట్రాలజీ, జ్యోతిష శాస్త్రము. కృత్తిక నక్షత్రం స్త్రీ జాతకం. శాంతము, కోపము, ఆగ్రహం, నిగ్రహం, స్వయం ప్రతిభ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కృత్తిక నక్షత్ర జాతకుల లక్షణములు. బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు సిద్ధాంతి 9440255669.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి BSKV ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము హాయ్ ఫ్రెండ్స్, మనము యూట్యూబ్ మాధ్యమం గుండా వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకున్నాము. ఎడ్యుకేషనల్ వీడియోస్ అన్నట్టయితే మనకి ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాము. మన పద్ధతులు మనం చెప్పుకుంటూ పోతున్నాము. నేను నా అనుభవాన్ని పురస్కరించుకోండి, స్వానుభవాన్ని పురస్కరించుకోండి, శాస్త్రాన్ని మేళవింపు చేసుకోండి. నేను కూడా అన్నీ చెబుతున్నాను. ముఖే ముఖే సరస్వతి, ఎవరి దగ్గర ఏ విధంగా సరస్వతి ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఎవరు చెప్పినా మనం వినాలి. వినదగు నెవ్వరు చెప్పినా అన్నారు కదా. అయితే మీరు కూడా ఏదైనా చెప్తే నేను వింటాను. నేను కూడా నిరంతర విద్యార్థిని మాత్రమే. అందరికీ కూడా గురువు ఒకరే ఒకరు ఉన్నారు, వారే పంచముఖేశ్వరుడు. ఆయన దగ్గరే అందరూ కూడా విద్య నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనను ఉపాసన చేస్తే ఈ యొక్క విద్య అందరికీ వస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికైనా సరే ఇవాళ జ్యోతిషశాస్త్రంలో పాఠంలో మనము కృత్తిక నక్షత్రం గురించి మనం చెప్పుకుందాము. ఫస్ట్ కృత్తిక నక్షత్రం స్త్రీ జాతకం. స్త్రీలు, కృత్తిక నక్షత్రంలో పుట్టిన స్త్రీలు వాళ్ళ యొక్క స్వభావ స్వరూపాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం డిస్కస్ చేసుకుందాం. సాధారణంగా కృత్తిక నక్షత్రం చాలా పవర్ఫుల్ నక్షత్రం. దీనికి రవి అధిపతి. కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి రవి మహాదశ ప్రారంభమవుతుంది. అందులో కృత్తిక నక్షత్రం అంటే రవి దశలో ఉన్న వాళ్ళు అంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కొంచెం పవర్ఫుల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందులో స్త్రీ జాతకం అంటే, స్త్రీ జాతకం అంటే అక్కడ కోమలత్వం, ఈ యొక్క శక్తివంతం, ఇవి రెండూ కలుస్తున్నాయి. కాబట్టి వీళ్ళకి కోమలత్వంగానూ ఉంటారు, అంటే సున్నితంగానూ ఉంటారు. అవసరం వస్తే తగినంత కోపంగానూ ఉంటారు. శాంతం ఉంటుంది, కోపం ఉంటుంది. వీళ్ళకి శాంతం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటుంది, కోపం కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి, తన పరిధి ఎంతవరకు అంతవరకు ఉండి తర్వాత వీళ్ళు కూడా కామవుతారు. వీళ్ళు ఎదటి వాళ్ళని బాగు చేయటానికే తను కోపం పడతారు కానీ తను బాగుపడటానికి మటుకు కాదు. ఒక్కటి గ్రహించాలి, స్త్రీ జాతకం కృత్తిక నక్షత్రంలో పుట్టిన స్త్రీలందరూ కూడా ఎదటి వాళ్ళని బాగు చేయడం కోసం తాను కోపం పడతారు, తను బాగుపడటం కోసం కాదు. తన స్వలాభాపేక్ష లేని వాళ్ళు యొక్క కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. ఈ యొక్క కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు స్త్రీలు చాలా కీర్తివంతులు అవుతారు. మంచి నేమ్ అండ్ ఫేమ్ వాళ్ళకి వస్తుంది. నేమ్ అండ్ ఫేమ్ వచ్చిన వాళ్ళలో కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు మంచి పనులే వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు తెస్తాయండి. వీళ్ళు చేసే మంచి పనులు, మంచి గుణాలు, మంచి క్యారెక్టరు అయితే అనుకోవచ్చు అన్న జనాలు, కానీ ముందర ఏ విధంగా ఉన్నా తర్వాత మటుకు వీళ్ళని అందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఆ విధంగా వీళ్ళు కీర్తివంతులు అవుతారనమాట. నేమ్ అండ్ ఫేమ్, పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటారు. వీళ్ళు కీర్తిని ఆశించరు, కానీ కీర్తి దానంటే అదే వస్తుందన్నమాట. ఈ యొక్క రవి మహాదశలో వీళ్ళు పుట్టారు కాబట్టి, దీనికి అధిష్టాన దేవత రవి కాబట్టి కంపల్సరీగా వీళ్ళు రాజాశ్రయం పొందిన వారు అవుతారు. రాజాశ్రయం అన్నట్టయితే అక్కడ కవులు కళాకారులు అని మీరు అనుకుంటున్నారు, అది చాలా చాలా తప్పు. రాజాశ్రయం అన్నట్టయితే రాజులకి సలహాలు ఇవ్వటం, రాజులు చెప్పిన పని చేయటం, రాజుల చేత పోషింపబడటం వీళ్ళు. అందుకు వీళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కంపల్సరీ చేస్తారు, చేసే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు అవుతారు. అందులో ప్రొబేషన్ ఆఫీసర్స్ వరకు అయిపోవచ్చు, కానీ అందులో జాతకం కూడా ఆధారపడి ఉంటుంది కదా. జాతకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగున్నట్టయితే వీళ్ళు అందులో నేమ్ అండ్ ఫేమ్ చాలా బాగా వస్తుంది. ఏది ఏమైనప్పటికైనా సరే కృత్తిక నక్షత్రం స్త్రీల మటుకు గవర్నమెంట్ జాబ్స్ కంపల్సరీగా చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క కృత్తిక నక్షత్ర జాతకులు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చిన్న ఫ్యామిలీలో అంటే ఏంటంటే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీలో వీళ్ళు జన్మించినప్పటికైనా సరే వీళ్ళు స్వశక్తితోటి, సొంత తెలివితేటలతోటి వీళ్ళు డెవలప్ అయ్యి వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. తర్వాత గృహాధిపతులు, వాహనాధిపతులు, తర్వాత భూకామందులు కూడా అయ్యే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. కృత్తిక నక్షత్ర జాతకుల్ని వివాహం చేసుకున్న వాళ్ళు కూడా టర్నింగ్ పాయింట్ వస్తూనే ఉంటుంది అని మనం చెప్పవచ్చు అన్నమాట. కృత్తిక నక్షత్రం జాతకంలో పుట్టిన వాళ్ళు, కృత్తిక నక్షత్రం పుట్టిన వాళ్ళకి కొంచెం అవసరం తగినంత కోపం ఉంటుందని నేను చెప్పాను కదా. అదేవిధంగా నిగ్రహం కూడా వీళ్ళకు ఉంటుంది. ఆగ్రహం, నిగ్రహం, కోపం, శాంతం, ఇవి రెండు కూడా ఉంటాయి. కోపం ఉంటుంది, శాంతం ఉంటుంది, ఆగ్రహం ఉంటుంది, నిగ్రహం ఉంటుంది అన్నమాట. కాబట్టి నిగ్రహం కలిగిన వాళ్ళు, ఆగ్రహం కలిగిన వాళ్ళు, కోపం కలిగిన వాళ్ళు, అతి శాంతం కలిగిన వాళ్ళు కూడా వీళ్ళు కృత్తిక నక్షత్ర జీవితంలో ఉన్న వాళ్ళు ఉంటారు.
ఈ యొక్క వీళ్ళ సంసార జీవితం ఏ విధంగా ఉంటుందంటే సౌఖ్యవంతంగానే ఉంటుంది. అంటే ఎక్కడా కూడా పొరపాట్లు లేకుండా ఉంటాయని నేనేమో అన్నాం, కానీ సౌఖ్యవంతంగా ఉంటుంది. వీళ్ళ మట్టుకు ఏంటంటే ట్రెడిషనల్ వాల్యూస్కి విలువను ఇచ్చేవాళ్ళు అవుతారనమాట. ట్రెడిషనల్ సాంప్రదాయ సిద్ధంగా వీళ్ళు బతుకుతారు. వీళ్ళు అనేక రకాలుగా ఎదుటి వాళ్ళు ప్రలోభ పెట్టినా వీళ్ళు ఆ యొక్క లొంగరు. వీళ్ళు నిగ్రహంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు చిన్నప్పుడు కష్టాలు ఎక్కువ పడతారు. గ్రాడ్యువల్గా డెవలప్మెంట్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. క్రమేపీ డెవలప్మెంట్ అవుతారు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు తన సొంత కాళ్ళ మీద తాను నిలబడతారనమాట. వీళ్ళకి చాలా తెలివైన వారండి. ఎంత తెలివితేటలు ఉన్నట్టయితే వీళ్ళకి భగవంతుడిచ్చిన వరం తెలివి. ఆ తెలివితోటే వీళ్ళు ఏ పనైనా సాధించగలరు. వీరు అష్టాదశ వర్ణాల్లో కూడా ఏ వర్ణంలో పుట్టిన వాళ్ళైనా, ఏ ప్రాంతంలో పుట్టిన వాళ్ళైనా, ఏ కాలంలో పుట్టిన వాళ్ళైనా వీళ్ళకి మటుకు తెలివి వీళ్ళకి సొంతం. తన యొక్క తెలివితేటలతోటే వీళ్ళు ప్రతి పని కూడా సాధించుకుంటూ వస్తారనమాట. అయితే చాలామందికి తెలివి లేకపోవచ్చు మిగిలిన వాళ్ళకి, కానీ కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మటుకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. సూర్య భగవానుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో ఆ విధంగా వీళ్ళ జీవితం కూడా ప్రకాశించే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. తర్వాత వీళ్ళు అన్నీ ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా బాగుంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే వీళ్ళు ఏ పనైనా సాధించగలరు. ఇంట్లో ఫ్యామిలీని సరిదిద్దగలరు. తర్వాత వీళ్ళు ఇంటికి పెద్దవారుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు స్త్రీలు పెద్దవారుగా అంటే తొలుచూలుగానే అవ్వచ్చు, లేదంటే ఆడవాళ్ళలో పెద్దవాళ్ళని అవ్వచ్చు, తొలిచూలు సంతానం అవ్వచ్చు, అంటే తొలి గర్భం అవ్వచ్చు. వీళ్ళ అమ్మగారికి వీళ్ళ నాన్న వీళ్ళ అమ్మ నాన్నలకి వీళ్ళ ప్రథమ సంతానం అవ్వచ్చు, లేదంటే ఆడవాళ్ళలో ప్రథములుగా ఉండవచ్చు. ప్రథములుగా ఉండి వీళ్ళు మటుకు అన్నదమ్ముల బాధ్యత, తర్వాత అదే అన్నదమ్ముల బాధ్యత, అక్క చెల్లెల బాధ్యత అన్నీ కూడా తానే తీసుకుంటారు. తానే ఏకత్రాటి మీద ఇంటిని నడిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి జీవిత పర్యంతం కూడా జాబ్ చేస్తారండి. జీవిత పర్యంతం అన్నట్టయితే రిటైర్ అయ్యేంత వరకు అని చెప్పాలి. రిటైర్ అయినప్పటికైనా సరే ఏదో చిన్న చిన్న జాబులు చేసే అవకాశాలు ఉన్నాయి. అందరికీ సలహాలు సహకారాలు చెప్పే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నాయన్నమాట. వీళ్ళ మాట తీరు చాలా బాగుంటుంది, మనసు బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. వీళ్ళకి చిన్నప్పుడు ధనం ఉన్నా లేకపోయినప్పటికైనా సరే తర్వాత పెద్ద అయ్యే కొద్దీ కూడా వీళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడి వీళ్ళందరూ వీళ్ళు సంపాదించుకోండి గృహాలు కట్టుకుంటారు. తర్వాత వాహనాలు కొనుక్కుంటుంటారు, స్థలాలు కొనుక్కుంటారు, భోగభాగ్యాలతో ఉంటారు. తన పిల్లలకి మటుకు తన కష్టాన్ని వారసత్వంగా వీళ్ళు ఇవ్వరు. అంటే కృత్తిక నక్షత్ర జాతకుల యొక్క లక్షణం ఏంటంటే, అందులో కృత్తిక నక్షత్రం అన్నట్టయితే కృత్తిక అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మట్టుకు మేషరాశిలో ఉంటుంది. కృత్తిక 2, 3, 4 పాదాల మట్టుకేమో వృషభ రాశిలో ఉంటుంది. అంటే మేషరాశిలో కృత్తిక 1వ పాదంలో పుట్టిన వాళ్ళకి లక్షణాలు వేరే రకంగా ఉంటాయి, కొంచెం కోపం పాలు ఎక్కువ ఉంటుంది. కృత్తిక 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు అనేది వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి చంద్రుడు ఉచ్చ కాబట్టి వీళ్ళ మనస్సు కూడా పరిమళంగా ఉంటుంది, కోమలంగా ఉంటుంది. చంద్రుని యొక్క వెన్నెలను ఆస్వాదిస్తే మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. నిండు పౌర్ణమి చంద్రునిలాగా వీళ్ళ యొక్క ముఖం ఉంటుంది. దాని ద్వారా వీళ్ళ మాటలు కూడా వెన్నెల్లాగా ఉంటాయన్నమాట. వెన్నెలో మనని తాగితే మనకి ఏ విధంగా ఉంటుంది, ఆ విధంగానే వీళ్ళ మాటలు కూడా మన చెవులు తాగితే ఆ విధంగా ఉంటాయి. చాలా చక్కగా ఉంటాయి, వినసొంపుగా ఉంటాయి. వీళ్ళ మటుకు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే స్వభావం ఉంది. పెద్ద అయ్యాక సుఖపడే స్వభావం ఉంది. పెద్ద అయ్యాక కూడా కష్టపడతారు వీళ్ళు. తన పిల్లల గురించి కష్టపడతారు, తన మనవల గురించి మనవరాల గురించి కూడా కష్టపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సాధారణంగా కృత్తిక నక్షత్ర జాతకులు వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే గవర్నమెంట్ జాబ్ చేస్తారని నేను ఎలాగా చెప్పానో, ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, లేదు అన్నట్టయితే పెద్ద పెద్ద పోస్టులు కూడా రావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, తర్వాత సిఏ చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. ఇటువంటి చాలా చాలా ఉద్యోగాలు వీళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు ఉద్యోగులు అయ్యి వీళ్ళు ప్రొబేషన్ ఆఫీస్ వరకు లేదంటే మేనేజర్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వీరు ఇంటికి పెద్దవారుగా ఉంటారని నేను చెప్పాను. వీరు బరువు బాధ్యతలు వహిస్తారు. వీరు ఎక్కడ అన్నట్టయితే వీరు కృత్తిక నక్షత్రంలో పుట్టిన స్త్రీ జాతకులు తను చిన్నప్పుడు తన ఇంటి బాధ్యతలు తను వహిస్తారు. పెద్ద అయ్యాక వివాహం అయ్యాక అక్కడ అత్తమామల బాధ్యత కూడా వాళ్ళు వహించే అవకాశం ఉంది. ఆడబిడ్డల బాధ్యత కూడా వహించే అవకాశం ఉంది. అంటే ఏంటంటే వీళ్ళు నిరంతర శ్రామికులు అనే చెప్పాలన్నమాట మనం. నెక్స్ట్ అక్కడ ఆఫీసులో కూడా అంటే ఏదైనా ఉద్యోగం చేసేటప్పుడు ఆఫీసులో కూడా వీళ్ళు వర్క్ దాచుకోరు, వర్క్ మటుకు చేస్తారు. చేసి అందరి యొక్క మన్నన పొందుతుంటారు. క్లీన్ అండ్ గ్రీన్గా రిటైర్ అవుతారనమాట. ఆ విధంగా ఉంటుంది. వీళ్ళలో కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కొంతమందికి సంతానహీనత ఉంటుంది. అంటే సంతానం లేకపోవచ్చు. ఒకవేళ సంతానం ఉన్నప్పటికైనా సరే మగ సంతానం ఉండకపోవచ్చు. అంటే సంతానహీనత ఉంటుంది, అంటే సంతానం లేకపోవటం ఉంటుంది. లేదు అన్నట్టయితే సంతానం ఉన్నప్పటికైనా సరే ఆడ సంతానం ఉంటుంది, మగ సంతానం లేకపోవచ్చు. సరే, ఎన్నో భగవంతుడు కనికరించి ఆడ సంతానం మగ సంతానం ఇద్దరిని ఇచ్చాడు అనుకున్నాం. వీళ్ళకి ఇచ్చినట్టయితే వీళ్ళకి పుట్టిన కుమార్తెలు వీళ్ళు డెవలప్మెంట్ అవుతారు. కుమారులు మటుకు డెవలప్మెంట్ అవ్వరు, అయ్యే అవకాశాలు తక్కువ. కృత్తిక నక్షత్రంలో పుట్టిన కుమార్తెలు డెవలప్మెంట్ అవుతారు, కుమారులు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఇక్కడ కూడా వీళ్ళ కృత్తిక నక్షత్రాన్ని బట్టి మనం చూడకుండా వీళ్ళకి లగ్నాత్తు కూడా పంచమ భావం అంటే ఐదో ఇల్లు చూసుకోవాలి. ఐదో ఇంటికి అధిపతి మంచి స్థానంలో ఉన్నట్టయితే సంతానం డెవలప్మెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పంచమ స్థానాధిపతి స్వక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ, ఉచ్చక్షేత్రంలో కానీ, ఒక శుభగ్రహాలతో కానీ కలిసినట్లయితే వీళ్ళకి సంతానం డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే కేవలం నేను కృత్తిక నక్షత్రం గుణగణాలే నేను చెప్తున్నాను, కానీ జాతకంలో కూడా మీరు వెళ్ళాలి, వెళ్ళి చూడాలి అనమాట. అంటే భగవంతుడు కృత్తిక నక్షత్రానికి కొన్ని గుణాలను ఇచ్చి ఆ యొక్క కృత్తిక నక్షత్ర జాతకులను కింద పంపించాడు. ఆ గుణాలు వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటారని నేను ఆ ఉద్దేశం కొద్దీ నేను ఈ మాట చెప్తున్నాను అనమాట. అయితే ఆడపిల్లలు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కృత్తిక నక్షత్ర జాతకులు మట్టుకు ఏంటంటే మాట తీరు బాగుంటుంది, మనసు తీరు బాగుంటుంది, మనిషి తీరు కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అన్ని విధాలా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక వీళ్ళకి జీవిత పర్యంతం కూడా సౌఖ్యవంతులే అయ్యి ఉంటారనమాట. ఎలాగంటే మూల కష్టాలు, చిన్నప్పుడు కష్టాలు పడతారని మీరు చెప్తున్నారు, తర్వాత పెద్ద అయ్యాకేమో సుఖాలు పడతారని చెప్తున్నారు, కానీ జీవిత పర్యంతం కూడా సౌఖ్యంగానే ఉంటారని మీరు చెప్తున్నారు. దీనికి దానికి తేడా ఉంది కదండి అనొచ్చు. అంటే కృత్తిక నక్షత్ర జాతక స్త్రీలు కష్టంలో కూడా సుఖాన్నే కోరుకుంటారు, సుఖంలో కూడా సుఖమనే కోరుకుంటారు వీళ్ళు. అంటే నెగిటివ్లో కూడా పాజిటివ్నే కోరుకుంటారు వీళ్ళు, పాజిటివ్నే చూస్తారు, పాజిటివ్లో కూడా పాజిటివ్ని చూస్తారు. కానీ మనం అందరూ కూడా పాజిటివ్లో పాజిటివ్ని చూస్తాం, నెగిటివ్లో నెగిటివ్ని చూస్తాం. వీలైనంత వరకు పాజిటివ్లో కూడా నెగిటివ్ని చూస్తానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అక్కడ కృత్తిక నక్షత్ర జాతక స్త్రీలు నెగిటివ్లో కూడా పాజిటివ్నే తీసుకుంటారు, పాజిటివ్లోనూ పాజిటివ్నే తీసుకుంటారు. కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా సౌఖ్యదాయకంగానే ఉంటారు. అంటే కష్టం తెలిసినా కష్టం ఉన్నా దాన్ని కష్టం అని వీళ్ళు భావించరు. ఫస్ట్ సిన్సియారిటీ మెయింటైన్ చేస్తారు. తనకి అప్పచెప్పిన పని సక్రమంగా నెరవేర్చి వాళ్ళకి ప్రజెంటేషన్ చేస్తారు. ఒక వ్యక్తికి ఒక చిత్రం గీయమని మనం చెప్తాం అనుకోండి, అతను ఆ టైంకి చిత్రం గీసేసి చక్కగా అందంగా ప్రజెంటేషన్ చేస్తాడు. ఒక వ్యక్తికి ఒక లెటర్ డ్రాఫ్టింగ్ చేయమని చెప్తాం అనుకోండి, అయితే ఆ ఇన్ టైంలోనే అతను లెటర్ డ్రాఫ్టింగ్ చేసి దానికి ఎర్రర్స్ ఏమీ లేకుండా చూసుకుంటాడు. అదే ఒక వ్యక్తికి ఒక బిల్డింగ్ ప్లాన్ ఇమ్మని చెప్పాం అనుకోండి, అతను ఆ యొక్క ఇన్ టైంలోనే బిల్డింగ్ ప్లాన్ ఇచ్చి అందులో తప్పులు ఎతికినా మనకు దొరకకుండా అది చేసుకుంటాడు. అంటే వీళ్ళకి కష్టంలో కూడా సుఖాన్నే కోరుకుంటారు, సుఖాన్నే చూస్తారు, సుఖంలో కూడా సుఖాన్నే చూస్తుంటారు అనమాట. అటువంటి పాజిటివ్లోనూ పాజిటివ్, నెగిటివ్లోనూ పాజిటివ్ చూసే ఒకే ఒక స్వభావం, మంచి స్వభావం ఉన్న వాళ్ళు కృత్తిక నక్షత్ర జాతక స్త్రీలు అన్నమాట. అయితే వీళ్ళ మటుకు చిన్నప్పటి నుంచే కష్టపడతారు, కష్టపడే పైకి వస్తారు. నెక్స్ట్ వాళ్ళకి మటుకు ఏంటంటే ప్రతి పనిలోనూ కూడా భగవంతునే చూసుకుంటారు, భగవదారాధన వీళ్ళకు ఉంటుంది. అయితే ఇన్ని ఉన్నప్పటికైనా సరే వాళ్ళ మట్టుకు కొంచెం అహంభావం మట్టుకు ఉంటుంది, తప్పదు, అహంభావం ఉంటుంది. ఆ అహంభావంలో కూడా వాళ్ళకి ఎదటి వాళ్ళకి ఉపయోగపడే అహంభావమే కానీ చెడ్డ వచ్చే అహంభావం కాదు. ఎన్ని మంచి గుణాలున్న కృత్తిక నక్షత్ర జాతక స్త్రీలు ఏ విధంగా ఉంటారన్నట్టయితే అందంగా ఉంటారు, దాని తర్వాత ఆకర్షణీయంగా ఉంటారు. అయితే వీళ్ళు కృత్తిక నక్షత్రంలో పుట్టిన స్త్రీలుకి ఈ లక్షణాలు ఉన్నాయి. వీళ్ళు మట్టుకు ఏప్రిల్ 15 నుంచి మే 15 లోపల కానీ పుట్టినట్టయితే అక్కడ రవి ఉచ్చులో ఉంటాడు కాబట్టి ఈ యొక్క నేను చెప్పిన గుణగణాలన్నీ కూడా ఎన్హాన్స్ అవుతాయి, అభివృద్ధి అవుతాయి. అదే అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపల కానీ పుట్టిన వాళ్ళు అయినట్టయితే రవి నీచలో ఉంటాడు కాబట్టి ఈ యొక్క గుణగణాలన్నీ కూడా కొంచెం తగ్గుతాయి అని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. తర్వాత అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15లో పుట్టిన వాళ్ళకి కోపం తక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా గుణగణాలు ఉన్నాయి. వీళ్ళు పౌర్ణమి నాడు పుడితే ఒక రకం గుణాలు ఉంటాయి, పౌర్ణమికి దగ్గరలో పుడితే ఒక రకం గుణాలు ఉంటాయి, అమావాస్య నాడు పుడితే ఒక రకం గుణాలు ఉంటాయి. కాబట్టి మనకి కృత్తిక నక్షత్ర జాతక స్త్రీల గురించి మనం చెప్పేటప్పుడు మట్టుకు నాకు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి సంఖ్యాశాస్త్రం ప్రకారంగాను మనం చెప్పుకోవాలి. తర్వాత లగ్నాత్తు కూడా అన్ని భావనలు కూడా మనం చూసుకోండి. ముందర మెయిన్ లగ్నాన్ని బట్టి చూసుకోండి, వాళ్ళ క్యారెక్టర్ రీడింగ్ని తీసుకోవాలి. ఇవన్నీ కూడా కోయిన్సైడ్ చేసుకుంటూ అప్పుడు మనం చెప్పినట్టయితే మన సక్సెస్ రేట్ బాగుంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే కృత్తిక నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు మేషరాశిలో పుడతారు కాబట్టి వీళ్ళకి కుజుడు అధిపతి కాబట్టి వీళ్ళకి కొంచెం కోపం పాలు ఎక్కువగా ఉంటుంది, కొంచెం దుందుడుకు స్వభావం ఉంటుంది. తర్వాత ప్రతి పనికి కూడా యుద్ధ ప్రాతిపదిక మీద వీళ్ళు చెయ్యాలంటారు. అదేగాని కృత్తిక 2, 3, 4 పాదాలు పుట్టినట్టయితే వీళ్ళు స్త్రీలు వీళ్ళకి చంద్రుడు ఉచ్చులో పుడతారు కాబట్టి ఆ యొక్క చంద్రుని యొక్క బలం వీళ్ళకు ఉంటుంది కాబట్టి మానసికంగా స్థిరత్వం ఉంటుంది, తర్వాత కోమలత్వం ఉంటుంది. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే సైకలాజికల్గా అందరినీ కూడా వీళ్ళు అర్థం చేసుకునే పని ఉంటుంది కాబట్టి వీళ్ళకి కోపం తక్కువ ఉంటుంది, శాంతం ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళకి కృత్తిక 2, 3, 4 పాదాలు పుట్టిన వాళ్ళకి మంచి గుణాలు ఉంటాయి. కృత్తిక ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి మంచి గుణంతో పాటు కోపం కూడా ఉంటుందన్నమాట.
ఏది ఏమైనప్పటికైనా సరే కృత్తిక నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సూర్య ఆరాధన చేస్తే చాలా మంచిది. నేను ఇంకొక వీడియోలో కృత్తిక నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి జనరల్ రీడింగ్ ప్లస్ ఏంటంటే లక్కీ నెంబర్స్, డెస్టినీ నెంబర్స్, తర్వాత అదృష్టవారములు, ఆరాధ్య దైవం, రింగు అన్నీ కూడా చెప్తాను. ఆ వీడియోను కూడా ఫాలో అవ్వండి. అది కూడా నెక్స్ట్ 3 డేస్లో వస్తుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.